జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలో మంత్రి జూపల్లి కృష్ణారావు కాన్వాయ్ని అడ్డుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు. గద్వాల నియోజకవర్గంలో మంత్రి జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి ప్రాజెక్టుల పర్యటనకు వెళ్తున్న కాన్వాయ్ని అడ్డుకున్న గద్వాల నియోజకవర్గ సరిత వర్గ కాంగ్రెస్ నాయకులు. గద్వాల పట్టణం చింతలపేట దగ్గర మంత్రి జూపల్లి కాన్వాయ్ పైకి ఒక్కసారిగా దూసుకు వచ్చిన కాంగ్రెస్ నాయకులు. మాజీ జడ్పీటీసీ సరిత ఇంటికి వచ్చేవరకు కన్వాయ్ అడ్డుకుంటామని పోలీసులతో వాగ్వివాదానికి దిగిన కాంగ్రెస్ నాయకులు. చివరకు మంత్రి జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ నాయకులు సరిత ఇంటికి వస్తానని చెప్పడంతో వెనక్కి తగ్గారు.
పోతే చూడండి సార్, ఎవ్వరు అడగరు. ఒక్క శాలువా వేసుకొని ఏదో మాట్లాడి వాళ్ళ ఇంటి అడుగు అడిగేసి వస్తారు కానీ సాటిస్ఫై అవుతారు. అప్పుడు అంటే వాళ్ళ ఇంటికి పోయి మా ఇంటికి వచ్చినారు, ముందు మా ఇంటికి రావాలి, నేను కాంగ్రెస్ సీనియర్ అని ఉంటుంది కదా సార్, మీకు తెలుసు. నా మాట మొత్తం కార్యక్రమం అంతా డిస్టర్బ్ అవుతుంది సార్, ప్లీజ్. ఊరికే అనవసరంగా డిస్టర్బ్ అవుతుంది. మీరు ఒక్క మాట వచ్చి చల్లగా అయిపోతారు అందరూ. మీరు అడుగు పెట్టిపోతే కామ్ అయిపోతారు సార్. అది చెప్పింది ఆమె, సార్ రిటర్న్ వస్తా అంటున్నాడు, ఎట్లా చేద్దాం అంటే ఆమెకు చెప్పినారు, మీరు చెప్పినారంట. అదే నేను చెప్తే ఒక్క నిమిషం వచ్చిపోతే అందరు కూల్ అయిపోతారు సార్. మీరు కూల్ చేసిపోవడం వల్ల, కూల్ చేసిపోతే ఎవ్వరు ఏమనరు. కూల్ చేసిపోవడం వల్ల మీకు ఇంకా మీ ప్రతిష్ట పెరుగుతుంది సార్, మీ ప్రతిష్ట పెరుగుతుంది. నా మాట వినండి. నేను అన్ని స్టడీ చేసి మీకు చెప్తున్నా సార్, స్టడీ చేసి చెప్తున్నా నేను. పరిస్థితి బాగాలేదు, ఇక్కడ చాలా సీరియస్గా ఉంది. మీరు పోయిన ప్రతి చోట అడ్డుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారి వచ్చిపోదాం సార్, సాఫీగా నడుస్తుంది సార్. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ ఇంటికి పోయే ముందు వాళ్ళ ఇంటికి ఎట్లా పోతాడు, మా ఇంటికి రాకుండా.
సార్ ఇప్పుడు ఒక నిమిషం పైకి.
ఒకటి నిమిషం నా మాట వినండి సార్, ప్లీజ్ ప్లీజ్. మీరు చూడండి, మీరు ఎంత ఫైన్గా ఉంటారు.